హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజ్ కుమార్ని. నేను నా జర్నీ టైటిల్ తోటి నా సొంతంగా నేను వెళ్ళే జర్నీలన్నీ వీడియో తీసి మీకు అందరికీ మంచి మంచి ప్లేసులు చూపించాలనుకున్నాను. అందుకే ఇది నా మొదటి వీడియో గోవా ట్రిప్ మాట. గోవాకి ఇది ఎంట్ర ఎంటర్ అయినమాట. స్టార్టింగ్లో ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్లు చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది, ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు స్టార్టింగ్లో ఉన్నాయని. తర్వాత అలా ప్రయాణం సాగిస్తూనే ఉండగా ఇంతలో చిన్న చిన్న ఫారెస్ట్ లాగా అవి కొండలు అవన్నీ వచ్చినాయన్నమాట. ఇదేదో చిన్న విలేజ్ లాగా వచ్చింది. ఇక్కడ కూడా అన్ని ఫారెస్ట్లు, గెస్ట్ హౌస్లు చాలా ఉన్నాయన్నమాట. రోడ్డు పైన వాహనాలు. ఇది ఇక్కడ చూసారా, పెద్ద పెద్ద షిప్ లాగా ఉన్నాయి. మరి అంటే ఇంకా మేము గోవాకి గోవా మేము అనుకున్న ప్లేస్కి దగ్గరికి వచ్చేసామన్నమాట. మేము ఇక్కడ రూమ్లో ఉన్నాం. తర్వాత గోవాలో ఇంపార్టెంట్ అయిన మెజెస్టిక్ ప్రైడ్ క్యాసినో ఇక్కడికి చే చూసాము. చాలా మంచిగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాం క్యాసినోలో. కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అలా ఉండిపోతాయి బ్రో. నైట్ అంతా అక్కడ ఉన్న మార్నింగే వచ్చి ఇక్కడ మా ఏరియాలో మేమున్న రూమ్లో స్విమ్మింగ్ పూల్ ఉంది. చాలాసేపు స్విమ్మింగ్ పూల్ చేసాం. హాయిగా అనిపించింది మార్నింగ్ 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 అంతా. తర్వాత నైట్ బాగా బీచ్కి వచ్చాము. బాగా బీచ్లో అసలు ఇది ఏంది బ్రో, ఇంత కొన్ని కొన్ని స్వర్గాలు ఎలాగే ఉంటాయి అనిపించింది. మీరు చూసారా, అక్కడ నుంచి బీచ్ పక్కలే ఎంత నీట్గా అసలు ఆ ఫుడ్ కానీ వాళ్ళు కానీ ఆ కల్చర్ కూడా అసలు జెంట్స్, లేడీస్, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అని కొందరు ఫ్యామిలీతో వచ్చారు. అందరు కలిపి మంచిగా కూర్చున్నారు, తింటున్నారు, మంచిగా బీచ్ని ఆ ప్రకృతిని ఎంజాయ్ చేస్తున్నారు. కొందరు యూత్ వస్తున్నారు, తింటున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కొందరు యూత్, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, అసలు తేడా ఏమీ లేదు. ఎంతోమంది చాలామంది వచ్చి హాయిగా ఈవినింగ్ టైం అంతా ఇక్కడ బీచ్ల దగ్గర స్పెండ్ చేస్తారంట. చాలామంది చాలామంది అసలు ఇవి చూసారు ఎంత నీట్గా డెకరేషన్ చేశారు. నేను అంటే నేను ఇప్పుడు వెళ్ళా కానీ మీరు ఇది మీలో చాలామంది ఎప్పుడో చూసుంటారు ఇవ ఈ గోవాలో ఇవన్నీ. కాకపోతే నా కళ్ళతో చూసాను కాబట్టి మీకు చూపించాలని ఈ ప్రయత్నం అంతే. చాలా బాగుంది బీచ్. అసలు బీచ్ అంటే ఏదో అనుకున్నాం కానీ మంచిగా ఫ్యామిలీలతో అందరూ వెళ్ళి మంచిగా ఇక్కడ చూసిన అసలు గోల్డ్ కలర్ లాగా అసలు ఎలా ఉంది ఇసుక, కింద ఇసుక, ఆ లైటింగ్స్ అక్కడ చూసారా ఫ్యామిలీస్, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఎవరి కష్టం వాళ్ళు, ఎవరు ఎంజాయ్ వాళ్ళది, హాయిగా ఎంజాయ్ చేసుకోవచ్చు.
అంటే ఏందన్నా?
గోవా అంటేనే రిలాక్స్. నా జర్నీ ఇది మొదటి జర్నీ వీడియో, ఆదరించండి.
బాంబాయి అదేంటి సిగరెటేనా? అది కూడా
మీరు అందుకు కూడా చూడడమే కాదు బ్రో, నలుగురికి పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్, మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అది సిగరెటేనా? ఇక్కడ అలో ఉంటుందా? పర్మిషన్ ఇక్కడ పర్మిషన్ ఉంటుందా?
ఎందుకంటే నేను నెక్స్ట్ వీడియోలు తీయాలంటే ఈ వీడియోలన్నీ మీరు చూసి బాగుందని చెప్పాలి, మంచి కామెంట్స్ చేయాలి.
అది మన అయితే మస్తు ఉన్నది అవుతుందా? మన ఊర్లో ఉన్నదా?
నాకు కూడా మంచి ఇంట్రెస్ట్ అన్నమాట. ఇది గోవా బీచ్ ఇవి కంపల్సరీ అమ్ముతారంట, అన్ని పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తారు. తర్వాత ఇగో ఇక్కడ లైటింగ్ అదరగొట్టేసారండి. గోవా బీచ్ అంటే బయట కొంచెం లోపల కొంచెం ఆ లైటింగ్స్లో కూర్చుని అంత మంచిగా చూడవచ్చు. చూసారా ఇగో బీచ్, ఈ వెనకాల బీచ్ ఉంది కదా, ఈ బీచ్ ఏది మొదటిది. ఈ బీచ్ పక్కలే వీళ్ళందరూ ఉంటారు అనమాట. ఇగో ఈ లైట్స్ అమ్ముతున్నారు. ఇవి నా ముఖానికి మా ఫ్రెండ్స్ వాళ్ళు వేస్తున్నట్టున్నారు. చాలా బాగుంది బ్రో, రండి. బీచ్ అంటే ఇదే, బీచ్కి రండి చూద్దాం. ఇంకా ఈవినింగ్ డే నైట్ డే మధ్యాహ్నం నైట్ ఇన్ని రకాలుగా చూసినా అన్ని రకాల కొత్త కొత్తగా ఉంటాయి ఇక్కడ.
అరే మస్తు ఉన్నది
ఇటు ఒక టైం ఇప్పుడు అంతా షాపింగ్స్ అండి.
అమ్మ దాంట్లో ఫారెన్ దాంట్లో ఫస్ట్ పైన పెట్టాను.
మా బీచ్ అయిపోయినాక ఇటు వచ్చాము, రూమ్కి వెళ్తూ వెళ్తూ చూస్తే మొత్తం షాపింగ్సే, ఎక్కడ చూడు షాపింగ్ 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 షాపింగ్.
వీడేంటంటే ఎట్లా అంటే ఈ అమ్మ గుద్ద మొత్తం దాన్ని కొత్త గుంజిన పబ్బులో
అసలు వీళ్ళందరూ ఎక్కడ ప్రతి షాప్లో జనాలు నిండిపోయారు. ఇంతమంది ఎలా వస్తున్నారు ఏంటి, ఎంత మంది ఈ టైంలో కూడా ఇంకా షాపులన్నీ ఎంజాయ్ చేస్తున్నారు.
దానికోసం మనం ఏమన్నా దొంగతనం చేసి కష్టపడకుండా వచ్చే సొమ్ము మన దగ్గర నిలవదు, అట్లే వెళ్ళిపోతుంది.
వీధులన్నీ బిజీగానే ఉన్నాయి, షాప్స్ ఫుడ్ ఐటమ్స్ అన్ని చోట్ల బిజీగానే ఉన్నారు.
నేనే
చాలా బాగుందండి, మాకు కూడా గోవా చాలా మంచిగా అనిపించింది. ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. కానీ మీరు మాత్రం నా జర్నీ అనే టైటిల్ తోటి ఉన్న ఈ ఈ టూర్ని కూడా మీరు కొంచెం
తోట చోటి చోట చోట అంటే కొంచెం కూడా ఉంటాయి ఆ డబ్బు.
గుర్తుపెట్టుకోండి. ఎట్లా ఉందో చెప్పండి ఫస్ట్ వీడియో. నెక్స్ట్ ఇంకా కొన్ని మంచి మంచి ప్లేస్లు మీకు చూపించాలనుకుంటున్నాను. త్వరలో అది కూడా ప్లాన్ చేస్తాను. ఇప్పటికైతే మేము అనుకోకుండా గోవా వెళ్ళాము కాబట్టి ఈ జర్నీని చిన్న వీడియో తీసి మీకు చూపించాను. షాప్స్ నేను కూడా మా బాబుకి వీళ్ళకి చిన్న చిన్న అవి ఇవి తీసుకున్నాను, మంచిగా అనిపించింది.
నెక్స్ట్ అది అయిపోయినాక రిటర్న్ అన్నమాట. ఇది రిటర్న్ దగ్గరికి వచ్చేటప్పటికి మా హైదరాబాద్ చేరుకునే సమయంలో గోవా ఎండింగ్ అన్నమాట.
ఏ మండలం?
ఇందాక స్టార్టింగ్ చూపించే కదా, ఇది గోవా ఎండింగ్ అన్నమాట. ఇంకా వెళ్ళిపోతున్నాం గోవా విడిచి అన్నప్పుడు ఈ వీడియో మార్నింగే ఎర్లీ మార్నింగ్ లేచి స్టార్ట్ చేసాం.
సిక్స్.
ఇక్కడ చూసారా అసలు ఈ లోయలు, ఆ కొండలు, మంచు, ఆ కొండ అసలు ఎంత ప్రకృతి అందాన్ని చూడాలంటే ఎంత. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు please.
చెవులు మాడుతున్నాయి చూసినావా?
Thank you, thank you, thank you.